కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వికెరాయపురం వద్ద ఆందోళన చేపట్టినటువంటి రైతులు తాము సేద్యం చేసుకుంటున్నటువంటి పంట పొలాలకు సరిపడే నీరు అందక పొలాలు ఎండిపోతున్నాయని, సత్వరం తమ పొలాలకు నీరును అందజేయాలని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మొదటిగా సామర్లకోట కాకినాడ ప్రధాన రహదారి వద్ద ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి రాస్తారోకో నిర్వహించారు. అనంతరం వెంకటకృష్ణరాయపురం సమీపంలో గల లాకుల వద్ద ఆందోళన చేపట్టారు. పంట పొలాలకు సరైన నీరు అందక పొలాలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడుతుందని రైతులు పురుగుల మందు సీసాలతో ఆందోళన చేపట్టడం విశేషం. సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి సామర్లకోట ఎస్ఐ మౌనిక, ఇరిగేషన్ ఏఈ నాగేశ్వరరావులు రైతులతో మాట్లాడి ఆందోళనను విరమింపచేసే ప్రయత్నం చేశారు.
వీళ్ళంతా వేళ మాకు నీరు చుక్కలేదు. చేలు అయితే మాత్రం శుభ్రంగా ఎండిపోయి ఉన్నాయి. మేము ఏమి చేయాలనుకో మందు డబ్బాలు చేతితో పట్టుకుని తాగేందుకు సిద్ధంగా ఉన్నాం. ఈలోగా రైతుకి ఎవడో మానేస్తాడు డబ్బులు. పాతిక వేలు ఎకరానికి పాతిక వేలు రూపాయలు చొప్పున ఇచ్చాం. ఏంటంటే ఎకరానికి పదివేలు, ఈలోగా ఎకరానికి అప్పుడే ఇరవై వేలు రూపాయలు పెట్టుబడి పెట్టేసుకున్నాం.
పెట్టుబడి పెట్టేస్తున్నామండి.
ఏంటంటే మా పరిస్థితి ఏంటి?
చేను శుభ్రం ఎండిపోయింది.
చేలు తయారా మాకు ఇవ్వనంటే మేము చాలా ఊరుకోం.
పైరు చల్లేసుకున్నారండి.
ఆయాల మేము ఉన్నాం, మీకెందుకు మీరు ఊరుకోసుకోండి మొత్తం చెప్పారు ఆయన. ఏంటండి ఇప్పుడు చేలు ఒక్క నీరు చుక్కలేదు, ఎవడు పడలేదు కూడా.
ఇప్పుడు చేలు ఎండిపోతున్నాయండి. పట్టించుకునే అధికారి ఎవడో చేను మీదకి వస్తలేదండి.
ఎవడో న్యాయ న్యాయం మాకు చేకూర్చాలని మేము కోరుతున్నాం.
మేము ఇప్పుడు రోడ్డు ఎక్కువ వచ్చింది.
ఏంటి మాకు న్యాయం చేయాలి, నీళ్లు కావాలా. మేము బతికి మళ్ళా మేము బతికి బట్ట కట్టాలంటే మాకు న్యాయం చేయాలి. లేదంటారా ఈ మందు మందు తాగేసి చస్తాం, నడి రోడ్లో పడి మేము చస్తాం.
అచ్యుతాపురం లెక్కలేదు, ఈ కాలం మీద అచ్యుతాపురం లెక్కలేదు, మా లిస్టులో లేదు అంటున్నారు ఏఈ గారు. ఓయ్, ఈ డిపార్ట్మెంట్ అచ్యుతాపురం లెక్క చేస్తలేదు. ఓయ్, ఈ నీరు బానిపూడికి రామాచరానికి ఉందో మీ ఊరు ఈ కాలంలో లేదంటున్నారండి ఏఈ గారు. ఓయ్, ఇవన్నీ మా ఊరు భూమి రెండు వందల ఎకరాలండి.
మీ ఊరు భూమి చెప్పు, మీ ఊరు.
ఆ రెండు వందల ఎకరంలో ఏఈ గారు లిస్టులో లేదంటున్నాడు. ఓయ్, ఆ లేదంటే ఇప్పుడు ఆ చేను మేము మీకు చూపిస్తాం, వెళ్ళి తీసుకెళ్ళి.
అష్టాపురం అష్టాపురం ఎవరక్క?
ఏమండి, అచ్యుతాపురానికి లేదంటున్నారు అయ్య గారు.
ఏ గారు లేదా?
ఏ గారు లేదంటున్నాడు. ఒక రోజు కూడా లేదు వాళ్ళ లిస్ట్ లేను మాది. ఆగండి ఆగండి, మీరు ఆగండి. లేదు, కాలం లేదు,
ఆడతారా? మీరు చూసారంటే
మాకు లేదంటున్నారు. మాకు ఓయ్ భానుపూడి వాళ్ళు దెబ్బలాడుతుంటే డిపార్ట్మెంట్ అడుగుతుంటే లస్కర్ పంపుకున్నా వెళ్ళి అంటున్నారు. ఆఫీస్ చుట్టూరు తిరగలేకపోతున్నాం. డిపార్ట్మెంట్ కూడా కాలం బాగు చేస్తలేదు. ఏమండి ఇది భానుపూడి వాళ్ళకి రామేశ్వరానికి నీరు ఉందండి, అచ్యుతాపురానికి నీరు లేదు వెళ్ళని ఏ గారు చెప్తున్నారండి మాకు. డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని ఏమి లెక్క చేస్తలేదండి మా ఊరు రైతుల్ని. రేపు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాను నేను. ఇదండి, ఇంతేనండి.
ఇప్పుడు వెంకటేశ్వరపురం కాలువకి రెండు వేల నాలుగు వందల ఎకరాలు ఆయకట్టు ఉందండి. అది బోయినపూడి, రామేశ్వరం, రామేశ్వరం, అచ్యుతాపురం, మాధవపట్నం ఇవన్నీ కలిపి ఉంటాయండి. అంటే ఆ టోటల్ ఆయకట్టు ఉంటుంది అంతే. అచ్యుతాపురానికి సెపరేట్ గా ఆయకట్టు అనేది మా దగ్గర లేదు. ఆ ఇందులో రెండు వేల నాలుగు వందలు అచ్యుతాపురం కూడా కలిసి ఉంటది. అంటే
అందులో ఎడగొట్టలేదు, ఎడగొట్టలేదు, ఎడగొట్టలేదండి, ఎడగొట్టలేదు.
అందులో విడగొట్టలేదు, విడగొట్టలేదు.
లైన్ లైన్ అని ఉంటే చూసుకోండి మీ దాంట్లో. అచ్యుతాపురం అచ్యుతాపురం లైన్ లైన్ అని ఉంటుందండి. ఆ లైన్ లైన్లోకి నీరు, ఆ నీరు ఆ టైలాండ్కి వెళ్ళాలి ముందు, ఆ తర్వాత ఇవన్నీ
ఉంటది. టైలాండ్ ఉంటది, టైలాండ్ ఉంటది, హెడ్ హెడ్ ఉంటది, హెడ్ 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 ఉంటది, మధ్యలో ఉంటది, టైలాండ్ ఉంటది.
థాయిలాండ్కి ఎవరికి నీరు లేదండి అయ్యారు.
ఇవన్నీ కలిపి రెండు వేల నాలుగు వందల ఎకరాలు.
నీరు అలా కాదండి, నువ్వు ఆపేసావా?
అందరికీ నీళ్ళు, అందరికి ఈ కా ఈ కాలం మొత్తానికి నీరు ఇవ్వాలి మేము. అచ్యుతాపురం ఒకటే కాదు, అన్నింటికి కూడా నీళ్ళు ఇవ్వాలండి. సరే అండి.
ఏ పుట్టానికి నీరు లేదు.
నష్టపరిహారం అనేది వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు చూస్తారండి. అది అగ్రికల్చర్ వాళ్ళు నీరు, ఇరిగేషన్ నీరు, నీరు అక్కడ
కదండి, వంతు లేకుండా
అంటే రబీ రబీ
వదిలేయండి. ఎవరికి
రబీ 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 ఉన్నాను ఉన్నాను ఉన్నాను. రబీ టైంలో రబీ టైంలో నీరు ఎద్దడి ఉంటుందండి. అక్కడ నీరు ప్రాజెక్ట్ లో నీరు తగ్గిపోయింది, ఇన్ఫ్లుయెన్స్ తగ్గినాయి, అందుకని అక్కడ వాటర్ తగ్గించారు. మనకి మూడు వేలు రావాల్సింది రెండు వేల మూడు వందలు ఇస్తున్నారు ఇప్పుడు. ఇదంతా కూడా అక్కడ కడియం దగ్గర ఓల్డ్ న్యూ అని రెండు లాకులు ఉంటాయి. సగం అటు వెళ్ళాలి, సగం ఇటు వెళ్ళాలి, మనకు రావాలి. మన కాలువ మనకి మన టైలాండ్ పైన బిక్వాల్ బిక్వాల్ సెక్షన్ ఉంది, మధ్యలోనేమో మధ్యలోనేమో ఏపీఐడిసి వాళ్ళు ఈ పంపులు రన్ అవుతాయండి. ఏ పంపులు రన్ అవుతాయి. సామర్లకోట దగ్గర సామర్లకోట దగ్గర మున్సిపాలిటీ ట్యాంక్ ఇవ్వాలి, ఎన్ఎఫ్సిఎల్ ట్యాంక్ ఇవ్వాలి, పీబీసీకి ఇవ్వాలి.
ఏమండి, ఈ ఇవన్నీ ఇచ్చుకుంటూ వచ్చి మా కాలువలు ఆరు కాలువలు పైన ఉన్నాయండి. వాటికి ఇచ్చుకున్న కిందకి రావాలి. అందుకని వాటర్ తగ్గింది. ఇప్పుడు రబీ టైంలో ఏంటంటే వాటర్ తగ్గింది మనకి. సెకండ్ క్రాప్లో ఇప్పుడు వాటర్ తగ్గుతుంది. దానివల్ల ఏంటంటే హెడ్ నిలబట్టలేదు, వీళ్ళకి నీళ్ళకి కష్టం అవుతుంది. ఇది ఎస్సీ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటర్ నీళ్లు పెంచమని మేము అడుగుతామండి. ఆల్రెడీ చెప్పుంచాము, మీ ద్వారా ఇంకోసారి చెప్తామండి. ఏమండి అది
అలా అలా కాదండి, ఇవన్నీ ఉన్నప్పుడు అచ్యుతాపురానికి లైన్లో ఊడ్చుకోకుండా మీరు వేయకండి అంటే రైతులు చేరుతున్నాం.
గోదావరి కాలువ అంతా మొత్తం కప్పడిపోయింది కదండి సార్.
అప్పుడు రోజు గారు అలా చెప్పలేదు మాకు.
ఇప్పుడు కాంట్రాక్టర్ తీసుకున్నారు కదా కాలువ తీయడానికి, మరి కాలువ అంతా అలా ఎలా ఉన్న కాలువ అలాగే ఉంది కదండి, కప్పడిపోయింది కదండి.
ఆ అయ్యగారు ఉండేవారు కానీ మీ ఇష్టం చేసుకోండి అయ్యా లేదన్నారు మీరు.
కాలువ ఎలాగున్న కాలువ అలాగే ఉంది కదండి లోకల్ దగ్గర.
ఓకే ఓకే
మరి తీయకపోతే నీరు ఎలా వస్తుందండి? అది తీస్తే కదా నీరు వస్తుంది.
డీసిల్టింగ్ డీసిల్టింగ్ కి ఈ వేసవకాలంలో డీసిల్టింగ్ పెట్టామండి. డీసిల్టింగ్ చేస్తాం.
అలా కాదు సార్, మొన్న తీశారు కానీ ఉమ్ముతడుపుగా అక్కడ వరకనే తీశారండి, పూర్తిగా తీయలేదు.
రెండో రెండో పంట రెండో పంటలో కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ రెండో పంటలో ఇంకా మొదలెట్టలేదండి. రెండో పంటలో మనం వీడ్ రిమూవల్ చేయడానికి అతనికి నోటీస్ ఇచ్చామండి. అతను రావట్లేదు, నోటీస్ ఇచ్చాము, వస్తాడు.
అలాగే సార్, మళ్ళీ ఇప్పుడు రామేశ్వరం వెళ్ళి కాలువ ఉంది కదండి, అందరూ ఇల్లులు మాత్రం కాలువ వారికి కడేసి కబ్జా చేశారు. దాన్ని పట్టించుకున్నారా మీరు? అది చెప్పండి.
పట్టించుకోలేదండి.
చెప్పండి.
ఎక్కడండి?
వెళ్ళి కదా రామేశ్వరం వెళ్ళి కాలువ మొత్తం కబ్జా చేస్తారు.
డ్రైనేజ్ కాబట్టి కట్టుని లైన్ లో మట్టి కూడా వేయలేక లేదు.
ఇళ్ళలో జేసీబీ రోడ్డు పక్క నుంచి వెళ్ళి కాలువ పక్క నుంచి ఇప్పుడు కాలువ నుంచే వెళ్ళాలి. మరి దాన్ని ఎవరు పట్టించుకున్నారు చెప్పండి.
అదే మీ మీ అలా కాదు, మా మా దృష్టికి మా అదే అదే మా దృష్టికి రాలేదు.
పట్టించుకున్నారా? కబ్జా తీస్తే ఇవాళ వెళ్ళిపోతుంది నీరు వస్తాము.
మేము రాగానే మేము నోటీసులు ఇస్తాం వాళ్ళందరికీ. మా దృష్టికి రాలేదు, నోటీసులు ఇస్తాం.
నోటీసులు ఎక్కడ ఇస్తారు?
మా దృష్టికి వచ్చింది కదా, నోటీస్ చేస్తాం.
ఇప్పుడు చెప్తున్నా కదా, ఇవ్వండి.
సరే.